కడప టౌన్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గౌస్ నగర్లో పోలింగ్ కేంద్రం వద్ద టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. ఒకరిపై ఒకరు రాళ్లు రువ్వుకోవడంతో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని స్థానికులు ఆసుపత్రికి తరలించారు. కడప టౌన్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గౌస్ నగర్లో పోలింగ్ కేంద్రం వద్ద టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. ఒకరిపై ఒకరు రాళ్లు రువ్వుకోవడంతో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని స్థానికులు ఆసుపత్రికి తరలించారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సుధీర్ జాయిన్ అవుతున్నారు. సుధీర్, ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ పరిస్థితి? గాయపడ్డ వారి కండిషన్ ఎలా ఉంది? ఏం చెప్తున్నారు పోలీసులు?
Good evening Satish. ఏదైతే ముఖ్యంగా చూసుకుంటే కనుక కడప నగరంలో ఉన్నటువంటి 28వ డివిజన్ అయినటువంటి గౌస్ నగర్ లో ఇవాళ దాదాపుగా గంట సమయంలో కూడా పూర్తి స్థాయిలో వైసీపీ అటు టీడీపీ నేతలు కూడా పూర్తి స్థాయిలో రాళ్ల దాడి చేసుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా పూర్తి వివరాల్లోకి వెళ్తే కనుక ఏదైతే ఈరోజు సమయం దాదాపుగా 6 గంటల సమయంలో పోలింగ్ ముగుస్తున్న సమయంలో కూడా అక్కడ దొంగ ఓట్లు వేసుకుంటున్నారనే విషయం తెలిసినటువంటి తెలుగుదేశం అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి మాధవిరెడ్డి భర్త అయినటువంటి రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి కూడా ఆ సంఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది నేతలు కూడా ఏదైతే శ్రీనివాసరెడ్డి రాకను చూసుకొని కడప ఎమ్మెల్యే అయినటువంటి అంజద్ బాషానికి ఫోన్ చేయడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా వందల సంఖ్యలో కూడా ఇక్కడికి జనాలు కుమ్మికూడడంతో కూడా పూర్తి స్థాయిలో పోలీసులు అయితే కనుక రంగప్రవేశం చేశారు. అయితే దాదాపుగా 2 గంటల నుంచి కూడా పోలీసులు అయితే కనుక ఇరు వర్గాలకు కూడా చెబుతూ వచ్చారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ, లేకుంటే కనుక పూర్తి స్థాయిలో టీయర్ గ్యాస్ ప్రయోగిస్తాం, అలాగే రబ్బర్ బుల్లెట్ కూడా ప్రయోగిస్తామని చెప్పి హెచ్చరికలు జారీ చేసినా కానీ ఇరు వర్గాలు కూడా అక్కడి నుంచి కదలని పరిస్థితి అయితే ఉంది. అయితే దాదాపుగా ఇద్దరు కూడా మాట మాట పెరిగి పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక ఒకరి మీద ఒకరు కూడా పెద్ద ఎత్తున కూడా రాళ్లు విసురుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రాళ్ల ఘటనలో చూసుకుంటే కనుక ముఖ్యంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి దాదాపుగా ముగ్గురు వ్యక్తులకు కూడా తీవ్ర గాయాలైన పరిస్థితి అయితే ఉంది. అయితే ఎవరైతే ఈ రాళ్ల దాడిలో గాయపడ్డారో వాళ్ళందరినీ కడప రిమ్స్ కు తీసుకెళ్లి అక్కడ వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో చికిత్స చేస్తున్నారు. అయితే దీనిపై కూడా పోలీసులు అయితే కనుక దీనిపైన మొత్తం విచారణ చేపట్టిన తర్వాత అసలు దీంట్లో ఏంటి అనే దానిపైన కూడా చేపడతామని చెప్పి కడప డిఎస్పీ అయినటువంటి షరీఫ్ కూడా చెప్పడం జరిగింది. దీని మీద మొత్తంగా కూడా కేసులు పెడతామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే ఏదైతే పోలింగ్ ప్రక్రియ 6 గంటల సమయం ముగిసిన తర్వాత కూడా పూర్తిస్థాయిలో ఇరు పార్టీకి చెందినటువంటి నేతలు కూడా పూర్తిస్థాయిలో పోలింగ్ బూత్లలో దొంగ ఓట్లు వేసుకోవాలనే నేపథ్యంలో జరిగినటువంటి ఈ ఏదైతే ఉందో దాని క్రమంలోనే ఈ రాళ్ల దాడి కూడా పూర్తిస్థాయిలో జరిగిందని చెప్పుకోవచ్చు. మొత్తంగా చూసుకుంటే కనుక దాదాపుగా 2 గంటల నుంచి కూడా ఈ ప్రక్రియ అంతా కూడా కొనసాగుతూనే ఉంది. కానీ పోలీసులకు చేత కాకపోవడంతో కూడా పూర్తి స్థాయిలో ఈ రాళ్ల దాడి జరిగిందని మనం చెప్పుకోవచ్చు Satish.
Right, thank you Sudheer.